ZB nine news కి స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం అడవి రావులపాడు గ్రామంలో వర్షాలు, వరదల వలన తీవ్రంగా నష్టపోయామని రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా పత్తి, మిరప, మొక్కజొన్న, వరి, పెసర, కూరగాయలు, ఆకుకూరలు తదితర పంటలు వరదలకు కొట్టుకుని పోయాయని రైతులు ఆవేదన చెందుతున్నారు. ఇప్పటి వరకు ఎకరానికి నలభై వేలు పెట్టుబడి పెట్టామని, వరదల వలన నేల కోతకు గురైందని, గ్రామంలో అందరి రైతుల పరిస్థితి ఇలాగే ఉందని, ప్రభుత్వం వర్షాలు, వరదల వలన తీవ్రంగా నష్టపోయిన పొలాలను అధికారులు పరిశీలించి నష్టాలను అంచనా వేసి పంట నష్టపరిహారాన్ని సాధ్యమైనంత త్వరగా అందజేయాలని కోరారు.
ఉందని కామన్గా చెప్పు.
Right, start.
నా పేరు సూర శ్రీనివాసరావు అండి. ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం అడవి రావులపాడు గ్రామం. మేము పత్తి నాలుగు ఎకరాల పొలం వేసామండి. ఈ నాలుగు రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకి పత్తి పంట మొత్తం బాగా దెబ్బతినిపోయిందండి. సుమారు ఇది నాలుగు ఎకరాల పొలము. నాలుగు ఎకరాలన్నరలో రెండు ఎకరాలన్నర పూర్తిగా ధ్వంసం అయిపోయింది. చూస్తున్నారు కదా మీరు. ఇటువంటి వరద ఎప్పుడు ఇంత ఇన్ని రోజుల్లో ఒక గత పది సంవత్సరాల క్రితం ఒకసారి చూసాము, మళ్ళీ ఈ సంవత్సరం చూసాము. ఇటువంటి వరదల వల్ల చాలా పత్తి పొలాలు కానీ మిరపతోటలు కానీ వరి మాగాణులు బాగా దెబ్బతినిపోయాయండి. అడవి రావులపాడులో చూడటానికి మొత్తం ఎక్కడ చూసినా కూడా వరదమయం అయిపోయింది. ఎటు చూసినా కూడా వరద మొత్తం డోక్కపోయి మొత్తం పొలాలన్నీ అతలాకుతలం అయిపోయాయి. ఏదన్నా రైతుల్ని ప్రభుత్వం ద్వారా ఏదన్నా ఆదుకోవాలని మేము చెప్పు కోరుకుంటున్నామండి. ఎప్పుడూ లేని విధంగా ఈ వరద రావటం మాకు చాలా బాధాకరం అని కోరుకుంటున్నాం.
అంటే ఇక ఊరు మొత్తం పొలాలు ఇలానే ఉన్నాయా ఇంచుమించు?
ఊరు మొత్తం అండి ఎక్కడ పెట్టినా కూడా ఇదే వరద ప్రభావం.
హుహు.
ఎక్కడ ఒక పొలం పోయింది, ఒక పొలం పోలేదు. చాలా చోట్ల కూడా ఎంతో కొంత మొత్తం ఆగమైపోయా ఉండే. దాదాపు పెట్టుబడులు కూడా స ఇప్పుడు సగం దాకా తీసుకొచ్చారు అందరూ. కాకపోతే ఎప్పుడు లేని విధంగా ఈ వరద బారటం చాలా నష్టానికి చాలా నష్టమైంది ఇప్పుడు ఈ వరదల కారణంగా. ఏదన్నా ప్రభుత్వం వారు స్పందించి రైతులను ఆదుకోవాలని కోరుకుంటున్నాం.